Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. గురుకులాల్లో టీచర్ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. టీచర్ జాబ్స్, గురుకుల విద్యాలయాల్లో టీచర్ పోస్టులకు దరఖాస్తుల ప్రారంభం. గురుకుల విద్యాలయాల్లో టీచర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయనున్నట్టు Nellore I T D A project officer M Dharani తెలిపారు. నోటిఫికేషన్లో జేఎల్ ఫిజిక్స్ ఒకటి ఎస్సీ మహిళకు, జేఎల్ కెమిస్ట్రీ ఒకటి ఎస్సీ మహిళకు, పీజీటీ సోషల్ స్టడీస్ ఒకటి ఎస్సీ మహిళకు, సోషల్ స్టడీస్ ఒకటి ఎస్సీ మహిళ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ ఒకటి ఓసీ పిహెచ్సి మహిళ పోస్టులను తాత్కాలిక అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు తెలిపారు. జేఎల్ పోస్టులకు సంబంధించి సబ్జెక్టులో సెకండ్ క్లాస్ మార్కులతో ఉత్తీర్ణత, బీఈడిలో యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాల్సి ఉందని అన్నారు. ఆర్ట్ కోర్సుల్లో diploma higher grade drawing teacher certificate సంబంధిత ట్రేడ్ జారీ చేసిన ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలని పేర్కొన్నారు. అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి, ఏపీ టెట్ ఉత్తీర్ణులై ఉండాలని సూచించారు. మరి ఈ విధంగా గురుకుల విద్యాలయాల్లో టీచర్ పోస్టులు భర్తీ అనేవి చేయబోతున్నారు. మరి చిత్తూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఈ వివరాలు తెలియజేయడాన్ని మనం గమనించవచ్చు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఈ గురుకుల విద్యాలయంలో సంప్రదించినట్టయితే దీనికి సంబంధించినటువంటి సమాచారం మీరు తెలుసుకోవచ్చు. మరి ఇది గురుకుల విద్యాలయాల్లో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.